విజయసాయి రెడ్డి గారి భుజాల మీద తుపాకీ పెట్టి జగన్ గారిని ట్రిగ్గర్ చేయబోతున్నారు. విజయసాయి రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు అధికార కూటమికి ఒక రెడ్ కార్పెట్ అయితే పరవబోతూ ఉన్నారు. ఎక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఎక్కడ యూటర్న్లు ఉంటాయి, ఆ రోడ్డు సాఫీగా ఉంటుందా లేదా పక్కన పెడితే ఒక బ్లూ ప్రింట్ అయితే జగన్ గారి ఇంటి వరకు వెయ్యబోతున్నారు అని చెప్పి మనం చాలా క్లియర్గా స్పష్టంగా ఎప్పుడో మాట్లాడుకున్నాం. ఇప్పుడు కాదు, ఎప్పుడో మాట్లాడుకున్నాం. సో ఈ క్రమంలో తాజాగా వేగంగా జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని కీలక టర్నింగ్లకు కారణం కాబోతున్నాయి అంటే ఎస్, ఖచ్చితంగా కొన్ని కీలక పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా చాలా కన్స్ట్రక్టివ్గా చేసుకుంటూ వెళ్తారు. మొదట మద్యంలో అక్రమాలు జరిగాయి, 4,000 కోట్లు దేశం దాటిపోయింది, ఇది ఢిల్లీ మద్యం స్కామ్ కంటే చాలా చాలా పెద్దది అని ఒకప్పటి వైసీపీ ఎంపీ ఇప్పుడు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి చేత లోక్సభలో మాట్లాడించిన నెక్స్ట్ డేనే ఒక కీలక పరిణామం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గరకు టీడీపీ ఎంపీలు వెళ్ళారు అనే కంటే కూడా చంద్రబాబు గారు పంపిస్తారు. ఇదంతా ఒక పద్ధతిగా జరుగుతుంది. వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు దాని గురించి బ్రహ్మాండంగా రాసుకుంటూ పోతూ ఉంటాయి. ఇక్కడ వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారు. ఎస్, ఇప్పుడు టీడీపీ మీడియాలో వాళ్ళ పత్రికల్లో బ్రేకింగ్లు, మద్యం వ్యవహారం మీద క్షుణ్ణంగా విచారణకు అంగీకరించిన అమిత్ షా నేడో రేపో కీలక ప్రకటన రాబోతుంది అని బ్రేకింగ్లు ఇస్తూ ఉన్నారు. మద్యంలో క్షుణ్ణంగా విచారణ కోసం అంటే ఏంటి, అమిత్ షా క్షుణ్ణంగా విచారణ చేస్తాము అని చెప్పి టీడీపీలతో ఎంపీలతో చెప్పారని. సో త్వరలో ఈరోజు రేపు ఒక కీలక ప్రకటన ప్రభుత్వం నుండి రాబోతుంది అంటే సిబిఐ ఎంట్రీ ఇవ్వబోతుందా, ఈడీ ఎంట్రీ ఇవ్వబోతుందా? సో సిబిఐ కానీ ఈడీ కానీ ఎంట్రీ ఇచ్చాయి అంటే బిగ్ ఫిష్లనే టార్గెట్ చేస్తారని తెలుసు కదా. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఇమ్మీడియట్గా కాకపోయినా ఒక విచారణ పేరుతో ముందుకెళ్ళి ఫస్ట్ కొందరు కీలకమైన వ్యక్తులని ఈ కేసులో టార్గెట్ చేసి ఆ కీలకమైన వ్యక్తుల నుంచి నెక్స్ట్ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళే రోడ్ మ్యాప్ అయితే రెడీ చేస్తారు. అన్ని పరిణామాలు చూడండి. అట్లా ఢిల్లీలో ఆ పరిణామాలు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ నిరంజన్ రెడ్డి గారు వైసీపీ రాజ్యసభ ఎంపీ కూడా తానేమో ఇక్కడ విక్రాంత్ రెడ్డి మీద పెట్టిన కేసు కొట్టివేయాలి అని చెప్పి అడిగే క్రమంలో విజయసాయి రెడ్డి ప్రభుత్వంతో కుమ్మక్కయ్యారు అని చెప్పి తాను నేరుగా హైకోర్టుకే చెప్పిన విషయం. సో అన్ని చుక్కలు కలపాలి. లిక్కర్లో ఏవో అక్రమాలు జరిగాయి అని అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి చేరే డబ్బులు అని చెప్పి ఈ ఒక్క లైన్ మీద కేంద్ర విచారణ సంస్థలను రంగంలోకి దించాలి అని చెప్పి చంద్రబాబు గారు భావిస్తున్నారు. దీనికోసం చాలా రోజుల నుంచే లోపల లోపల వర్క్ జరుగుతూ ఉంది. దానికి ఇప్పుడు ఒక ఫ్రేమ్ రెడీ అవుతూ ఉన్నట్లుంది. సో అన్నీ అనుకున్నట్లు జరిగితే చాలా చాలా కీలక పరిణామాలు ఈ కేసు చుట్టూ జరగబోతూ ఉన్నాయి, ఈ లిక్కర్ అనే ఈ వ్యవహారాల చుట్టూ. బట్ ఏం జరుగుతుంది, ఏంటి, what next అంచనా వేయగలుగుతాం లేండి, కొంచెం ముందుగానే చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుందో.